కాటన్ మిక్స్ వస్తుంది.
కాటన్, ఓన్లీ కాటన్ ఉన్నాయి. ఒకటే బ్రాండ్ ఉన్నాయి, MH textiles, no copy.
Okay
Poplin cloth ఉన్నాయి, ఇవి దర్శన్ క్లాత్, లక్ష్మీ ఫాల్స్ ఉన్నాయి, పెద్ద ఫాల్స్ ఉన్నాయి.
okay, minimum 24 pieces.
Number 1 brand. 24 pieces.
Okay, ఇట్లా చూడొచ్చు, ఇంత పెద్ద సైజ్ వచ్చేస్తుంది, జంబో సైజ్ వస్తుంది.
దీంట్లో కలర్స్ అట్లా చార్ట్స్.
2.0 అండి, పేరు మీద అమ్మేస్తారు చాలా మంది డ్రెస్సెస్కి.
2.2 అంటే ఇది కూడా బి ఎంహెచ్ టెక్స్టైల్ ఉన్నాయి చాలా.
అండ్ అలాగే మనకి ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్కి అట్లా తీసుకెళ్తుంటారు.
ఇది గిల్లి పెట్టి కొట్టి ఇది హైయెస్ట్ ప్రైస్ వస్తుంది.
వావ్, పట్టుకుంటే చాలా ప్రీమియం ఉందండి.
ఇక
30 by 90 sizes వారీగా ఉంటుంది. 2 మీటర్స్ ఉంటుంది, 2.25 కూడా ఉంటుంది. ఓకే, బయట నార్మల్ క్వాలిటీ దొరుకుతుంది, ఇక్కడైతే మీకు ప్రీమియం అండి.
2 మీటర్స్ వస్తాయి. మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్.
ఇది కూడా వీళ్ళ ఓన్ బ్రాండింగ్ తోనే ఉంటుందండి, m.h textiles అని చెప్పేసి. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి ఇందులో, మీకు లైట్ డార్క్ చాలా కలర్స్ అయితే దొరికేస్తుంటాయి కంప్లీట్ మొత్తం. ఇదైతే నటరాజ్ గోల్డ్ అని చెప్పేసి ఉంటుంది, 100% కాటన్ లో ఉంటుంది. సో ఇట్లా మీకు 12 12 పీసెస్ అంటే డజన్ ప్యాకింగ్ అయితే వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ m.h textiles దగ్గర నుంచి బెస్ట్ wholesale మ్యాచింగ్ సంబంధించిన వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ రోజు కూడా బెస్ట్ అంటే బెస్ట్ కలెక్షన్ మీ ముందుకి వీడియో రూపంలో అయితే తీసుకొచ్చేసాను. అంతకంటే ముందు అడ్రస్ అయితే క్లియర్గా మెన్షన్ చేసిన అండి. మనకి మదీనా సిగ్నల్ ఉంటుంది, అందరికీ తెలిసిందే. మదీనా సిగ్నల్ నుంచి మీరు రైట్ తీసుకోగల షాదాబ్ హోటల్ వస్తుంది. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత భారత్ పెట్రోల్ బంక్ ఉంటుందండి. భారత్ పెట్రోల్ బంక్ పక్కనే మీకు లైన్ కనిపిస్తుంది. ఆ లైన్లోకి ఎంటర్ అయిపోగానే మనకి మిడిల్లోకి రాగానే m.h textiles అని కనిపిస్తుంటది అనమాట. దాని పక్కనే మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మినిమం అయితే 5000 రూపీస్ బిల్లింగ్ అయితే చేయాల్సింది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే సార్, సో ఈ రోజు వీడియోలో మా కస్టమర్స్కి ఏం ఆఫర్ చేస్తున్నారు మీరు?
First welcome to MH Textile. All కస్టమర్కి, ఆల్ సబ్స్క్రైబర్స్కి thank you. ఇంకా వీడియోస్లో ఇప్పుడు ఆఫర్ అంటారా, ప్రతి ఒక్క దాంట్లో ఆఫర్ చెప్తారు వాళ్ళు. 100 రూపాయలది ఐటమ్ ఉంటుంది, వాళ్ళు 110, 120 చెప్పి 10 రూపాయలు తగ్గిస్తారు. నా దగ్గర wholesale రేట్ ఉంది. దేవుడి దయ నా దగ్గర సరుకు తీసుకోపోయి చాలామంది wholesale చేస్తున్నారు. నాది ప్రైస్ హోల్సేలే, ఫిక్స్ రేట్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ చెప్పిన క్వాలిటీ ఉంటుంది నా దగ్గర.
ఓకే, అండ్ అలాగే మనది ఎన్ని ఇయర్స్ సార్ ఓల్డెస్ట్ షాప్ ఇది?
35 years old.
35 years of oldest shop అంటే కస్టమర్స్ అందరికి ఎంత నమ్మకం ఉంటుందో మీ అందరు కూడా ఆలోచించవచ్చు. సో ఇప్పుడు సేల్స్ మేనేజర్ చూపిస్తారా కలెక్షన్స్ అన్ని?
మొత్తం కలెక్షన్ చూపిస్తాను మీకు.
సో ఇక్కడ మనకి m.h textiles లో ఏంటంటే అంత సెక్షన్ సెక్షన్ వైజ్ గా ఉంటుంది. ఆల్రెడీ మీకు ప్రీవియస్ గా కూడా చూపించాను. సో ఎట్లాంటి సెక్షన్స్ ఉంటాయి, ఏ సెక్షన్ లో ఏమేమి వెరైటీస్ ఉంటాయని. సో ఇక్కడ కంప్లీట్లీ చూసుకుంటే మనకి 8 సెక్షన్స్ అయితే ఉంటాయండి. కంప్లీట్ గా అంటే రేంజ్ వైజ్ గా ఉంటుంది, ఐటమ్ వైజ్ గా ఉంటుంది. సో ఈరోజు స్టార్టింగ్ గా ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
స్టార్టింగ్ నీకు చూపిస్తా lining fall, petticoat, nighties, blouse piece అన్ని ఐటమ్స్ చూపిస్తాను నీకు.
ఓకే, బ్లౌజ్ పీసెసా?
బ్లౌజెస్ కావాలి నీకు 6 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి Blouse pieces.
Okay
linings నీకు 18 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. 7 రకాలు ఉన్నాయి దాంట్లో. ఫస్ట్ లైనింగ్ నీకు 18 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. All is well.
Okay,
It is cotton.
Cotton lining, కాటన్, ఓన్లీ కాటన్ ఉన్నాయి.
Okay, cotton mix వస్తుంది. ఓకే, చూడొచ్చండి, 20 మీటర్స్ తాన్ అయితే వస్తుంది.
ఓకే,
ఇది స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట. ఇదైతే మీకు లైనింగ్స్లో ఆల్ is well అని చెప్పేసి వస్తుంది.
దీనిలో లైనింగ్ కషిష్ కాటన్.
ఓకే
ఇది అన్నిట్లో మాది ఒకటే బ్రాండ్ ఉన్నాయి, MH textiles, no copy, only wholesale.
okay okay Okay, చూసారా, ఒరిజినల్ బ్రాండింగ్ అండి. వీళ్ళ ఓన్ బ్రాండింగ్తో చేసేస్తున్నారు m.h textiles అని చెప్పేసి. ప్యూర్ 100% కాటన్లో ఉంటుంది. ఇది 20 మీటర్స్ తాన్ అయితే వస్తుంది అనమాట.
నీకు తక్కువ రేట్ ఉన్నాయి, నువ్వు షాప్కు విజిట్ చేయి, మేము ప్రైస్ చెప్తా.
స్టార్టింగ్. ఓకే, అవును, అందరూ ఏంటంటే మార్కెట్లో అంతా కాంపిటీషన్ అయిపోయింది కదండి.
ఎందుకంటే కాపీ అంటే కాపీ అడ్జస్ట్ చేస్తా మార్కెట్ మీద.
wholesale గా బిజినెస్ చేసే వాళ్ళకి, రీటైల్గా బిజినెస్ చేసే వాళ్ళకి ప్రాబ్లం అయిపోతుంది కాబట్టి జస్ట్ స్టార్టింగ్ ప్రైజెస్ మాత్రం మెన్షన్ చేస్తున్నారు. 18 రూపీస్ నుంచి లైనింగ్స్ అయితే స్టార్ట్ అయితే అప్ టు ఎంత వరకు ఉంటాయండి?
అప్ టు నీకు 48 రూపీస్ నుంచి వస్తుంది వరకు లైనింగ్ వస్తుంది.
48 రూపీస్ వరకు లైనింగ్స్ ఉంటాయి. ఇందులో ఇవన్నీ కలర్ చాయిసెస్ అండి.
అదే
మీకు ఏంటంటే లైట్ కలర్స్ ఉంటుంది, డార్క్ కలర్స్ ఉంటుంది. ఒకటే దాంట్లో మీకు షేడ్స్ కూడా చూడొచ్చు. ఎన్ని రకాల షేడ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం అవేనా?
అన్నిట్లో ఇది కషిష్ ఒరిజినల్ బ్రాండ్స్, అది m.h textiles.
అన్నిట్లో అవే. okay Okay, so మీకు కలర్ షేడ్స్.
ఇది మాది ఎంఎస్, ఇది m.h textiles మాది షర్ట్ కార్డ్ ఉంది. నువ్వు వీడియో కాల్లో చెప్పు, నీకు చూపిస్తా.
ఓకే,
300 కలర్స్ వస్తాయి నీకు,
300 ప్లస్ కలర్స్ అండి. ఇక్కడ చూడొచ్చండి, లాస్ట్ 300 ప్లస్ కలర్స్ అండి.
300 ప్లస్ కలర్స్. నీకు ఆర్డినరీలో ఒక్కొక్క థాన్ రాదు, నీకు 10 10 థాన్ కావాలి, ఒక కలర్ చేస్తాను. ఇది మేము మ్యానుఫ్యాక్చరర్ wholesale మా ఎంహెచ్
అచ్చా, ఓకే ఓకే. సో ఇవన్నీ కలర్ షేడ్స్ ఉంటాయన్నమాట. ఓకే, ఇంకా ఈ సెక్షన్లో ఏమేమి ఉంటాయి సార్?
లైనింగ్ ఫాల్ ఇది. దాంట్లో ఇంకా పాప్లిన్ థాన్ ఉన్నాయి.
పాప్లిన్ తాన్స్, శారీ petticoats.
పాప్లిన్ థాన్ పెట్టికోట్ క్లాత్ ఇది. ఈ సెక్షన్లో అన్ని సెక్షన్స్లో వేరే వేరే ఐటమ్స్ ఉన్నాయి. దాంట్లో poplin cloth ఉన్నాయి, ఇవి దర్శన్ క్లాత్.
Okay ఓకే,
ఇవి థాన్లో కావాలి థాన్లో చేస్తాను నీకు, పెట్టికోట్ కావాలి పెట్టికోట్ చేస్తాను.
ఆహా, పెట్టికోట్స్ కావాలన్నా పెట్టికోట్స్ కూడా ఇచ్చేస్తారు.
పెట్టికోట్స్.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద సైజ్ ఫాల్స్ ఉంటాయి.
ఓకే, దీంట్లో పెద్ద సైజ్ ఫాల్స్ ఇది.
ఓకే
లక్ష్మీ ఫాల్స్ ఉన్నాయి, పెద్ద ఫాల్స్ ఉన్నాయి.
Okay, ఇవి డజన్ ఎంత పడుతుంది?
Number 1 brand, number 1 quality. డజన్ నీకు షాప్కు విజిట్ చేయి, కాపీ మేము చెప్పింది నా నీకు.
అచ్చా, ఓకే. స్టార్టింగ్ ఎంత పోనీ? స్టార్టింగ్ ప్రైస్ ఫాల్స్లో
స్టార్టింగ్ నీకు 10 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ప్రైస్.
10 రూపీస్ నుంచి. ఓకే
ఇవి ఒరిజినల్ కాటన్, టెరివాయిల్ కాటన్ వస్తుంది ఫాల్ మీద.
ఓకే ఓకే,
ఇవి సైజ్ బి పెద్ద వస్తుంది. ఇది చిన్న సైజ్, ఒక ప్రైస్ చెప్తా, ఒక సైజ్ ఇస్తా, అట్లానే కాదు. ఇది సైజ్ కోసం నీకు చూపిస్తాను.
పెద్ద సైజు.
2 మీటర్స్ అబవ్ వస్తుంది ఇక, చిన్న ఫాల్ రాదు.
ఓకే ఓకే, ఇవన్నీ దీంట్లో కూడా కలర్ చాయిస్ అండి మీకు కంప్లీట్గా.
ఓకే, కలర్ చార్ట్స్ నీకు
అంటే ఇందాక మీకు ఏదైతే క్యాట్లాగ్ చూపించామో ఆ క్యాట్లాగ్లో మీకు ఫాల్స్ ఉంటాయి, లైనింగ్స్ ఉంటాయి, శారీ పెట్టికోట్స్ కూడా దొరికేస్తాయండి కంప్లీట్గా. ఇప్పుడు మేము చూపించిన ఈ 300 కలర్స్ ఏవైతే ఉన్నాయో 300 కలర్స్లో మీకు అంటే శారీ పెట్టికోట్స్, లైనింగ్స్ అండ్ అలాగే మ్యాచింగ్ కూడా దొరికేస్తుంది కంప్లీట్గా. సో ఇవి మీకు కావాలంటే ఫొటోస్ కూడా షేర్ చేస్తారండి, దాన్ని బట్టి మీరు మ్యాచింగ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏ కలర్ ఎన్ని మీటర్స్ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలని చెప్పేసి. సో
పాలిస్టర్ ఉన్నాయి, పెట్టికోట్స్ ఉన్నాయి, దారాలు ఉన్నాయి, దారాలు కూడా అవి ఉన్నాయి, టవాల్స్ ఉన్నాయి ఈ సెక్షన్లో.
ఓకే, దారాలు కూడా. అచ్చా, ఓకే,
దాంట్లో నీకు పాలిస్టర్ కావాలి, పాలిస్టర్ మంచి క్వాలిటీ ఉన్నాయి, రెండు రకాల్స్ ఉన్నాయి.
పాలిస్టర్ లైనింగ్సా?
Polyester linings 10 metres 20 metres చేస్తా.
okay ఓకే,
దీంట్లో రెండు రకాలు వస్తుంది పాలిస్టర్ మీద.
పాలిస్టర్లో రేంజ్ ఎలా ఉంటుంది స్టార్టింగ్?
మేము చెప్పింది నా నీకు షాప్కు విజిట్ చేయి, ప్రైస్ చెప్తాను నీకు.
అంటే జస్ట్ స్టార్టింగ్
జస్ట్ స్టార్టింగ్ నీకు 15 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
పాలిస్టర్లో అయితే.
నంబర్ 1 క్వాలిటీ.
ఓకే అండి. సో 15 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
ఇవి రెండు క్వాలిటీస్ వస్తాయి దీంట్లో.
దుల్హన్ కంపెనీ ఒకటి, ప్యూర్ గోల్డ్ అనే కంపెనీ ఒకటి, 2 కంపెనీస్ అయితే దొరికిపోతాయి అన్నమాట.
ప్యూర్ గోల్డ్ ఒకటి. దీని
ఇందులో కూడా మీకు 20 మీటర్స్ తాన్ కావాలంటే దొరుకుతుంది, లేదు 10 మీటర్స్ తాన్ కావాలి అంటే కూడా పాలిస్టర్లో దొరుకుతుందండి.
పాలిస్టర్ మీద నీకు 200 కలర్స్ వస్తాయి.
200 colours only.
F.
Okay, starting అయితే 15 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. సో నెక్స్ట్ సార్ మరి Sari petticoat.
సో నెక్స్ట్ దీంట్లో పెట్టికోట్స్ ఉన్నాయి. Sari petticoats. Sari petticoats ఇది దర్శన్ పెట్టికోట్ మన దగ్గరికి వస్తాయి, మార్కెట్లో అవైలబుల్ లేదు అది.
okay ఓకే, ఇక్కడ చూడు.
ఇది సైజ్ బి పెద్ద వస్తాయి, కలర్ గ్యారంటీ, క్వాలిటీ గ్యారంటీ.
అచ్చా, ఈ విధంగా ఉంటుందండి. స్టార్టింగ్ ఎట్లా శారీ పెట్టికోట్స్లో?
60 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
60 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి. మీకు XXL కావాలంటే XXL కూడా దొరుకుతుంది, జంబో సైజు.
double XL available.
ఇందులో ఇప్పుడు కస్టమర్స్ పర్చేస్ చేయాలంటే ఎలా సార్ కలర్కి?
సింగిల్ సింగిల్ కావాలి, సింగిల్ సింగిల్ చేస్తా. దీంట్లో పెట్టికోట్స్లో 6 6 పీస్ కావాలి, 6 6 పీస్ ఇస్తాం. అట్లా ఎన్ని కావాలి అన్ని తీసుకో.
అచ్చా, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
Minimum 2 dozen,
Minimum 24 pieces.
24 pieces.
Okay, ఇట్లా చూడొచ్చు.
దీంట్లో కలర్స్ అట్లా చార్ట్స్
ఇట్లా 6-6 కలర్ మ్యాచింగ్ కావాలంటే ఇలా అండి, లేదు అదొకటి ఇదొక అలా కలర్ కలిపి తీసుకుంటామంటే అలా కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
అట్లాంటి అలా కూడా పర్చేసింగ్.
శారీ పెట్టికోట్స్లో స్టార్టింగ్ అయితే 60 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి.
దాంట్లో దారాల్లో కావాలి, దారాల్లో 350 నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇవి జుకీ ఉన్నాయి, దాంట్లో క్వాలిటీస్ వస్తాయి.
బాక్స్ మొత్తమా? ఓకే, అంటే మీకు ఎట్లా అంటే ఇప్పుడు మీటర్స్ని బట్టి ఉంటుంది అంతేనా సార్?
జుకీ థ్రెడ్స్ కలర్ మీద రెండు
మీటర్స్.
300.
ఓకే, ఇంకా చూడొచ్చు, ఇది ఒకటి కంపెనీ, అదొక కంపెనీ, నెక్స్ట్ ఇదొక
ఇది ఒకటి స్పెషల్ కలర్స్ కావాలి, స్పెషల్ కలర్స్ చేస్తాం.
దాంట్లోనే మీకు ఒరిజినల్ ఇట్లా అంటే మీకు కలర్ లైట్ షేడ్.
దాంట్లో కలర్స్లో కావాలి కలర్స్ ఇస్తా, స్పెషల్ కలర్ చార్ట్ కావాలి స్పెషల్ కలర్ చార్ట్ చేస్తాం.
ఓకే, 350 నుంచి అయితే బాక్స్ మొత్తం స్టార్ట్ అవుతుంది. ఎన్ని పీసెస్ వస్తాయి?
100 పీసెస్ వస్తాయి.
100 పీసెస్ వస్తుందా? ఓకే, సో ఈ సెక్షన్లో అయితే ఇందులో మీకు ఇంకా చిన్నవి కూడా దారాలు దొరుకుతున్నాయా?
చిన్న boxes special colours black and white వస్తుంది దాంట్లో.
అచ్చా, స్పెషల్ బ్లాక్ అండ్ వైట్ ఎక్స్క్లూజివ్గా ఇట్లా చిన్న బాక్సెస్ కావాలంటే ఇట్లా.
అట్లా white and black 25 pieces box వస్తుంది.
ఓకే, సో ఈ సెక్షన్లో అయితే కంప్లీట్గా ఇవి ఉంటాయండి మీకు. అండ్ అలాగే టవల్స్ కూడా ఉంటాయన్నమాట, టర్కీ టవల్స్ ఉంటుంది. సో ఇది కూడా మీకు
నీకు ఇంకొకటి మాట చెప్తా, పాలిస్టర్ మీద థాన్ కావాలి, 100 మీటర్ లంప్ కావాలి, 100 మీటర్ లంప్ ఇస్తాను నీకు ఒక కలర్లో.
పాలిస్టర్లో. అచ్చా, ఓకే ఓకే.
ఓకే,
సో ఇట్లా టర్కీ టవల్స్ కూడా అయితే ఉంటాయి మీకు. టవల్స్ తక్కువలో తక్కువ రేట్ నుంచి కూడా వేరే సెక్షన్లో ఉంటాయి, అవి కూడా నేను క్లియర్గా తర్వాత అయితే చూపిస్తాను. ఇది ప్రీమియం క్వాలిటీ టర్కీ టవల్స్ అండి. సైజు కూడా చూడొచ్చు, ఇంత పెద్ద సైజ్ వచ్చేస్తుంది, జంబో సైజ్ వస్తుంది. ఇవన్నీ మీకు 2 2 పీస్ ప్యాకింగ్ లాగా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా కలర్ choice.
6 6 pieces,
లేదు కొంచెం ఇంకా తక్కువలో కావాలి అనుకుంటే 6 పీస్
6 6 pieces
medium size ఇట్లా వస్తుంది.
అట్లా. ఓకే,
ఓకే, సో నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వెళ్దామండి. ఈ సెక్షన్లో కూడా మనకు వచ్చేసరికి సాటిన్ ఉంటుంది అనమాట.
సాటిన్ ఉన్నాయి, క్రేప్ ఉన్నాయి.
సాటిన్ అండ్ అలాగే క్రేప్ ఉంటాయి.
ఇంకా ఒకటి 2 లైఫ్
రాయ్పూర్ 2.0 లైనింగ్స్ అండి,
2.2. మేము చెప్పింది నా మార్కెట్లో ఆర్డినరీ ఐటమ్స్ చాలా ఉన్నాయి, మన దగ్గర ఓన్లీ ఎంహెచ్ బ్రాండ్ వస్తుంది.
2.0 అండి, పేరు మీద అమ్మేస్తారు.
2.2 అంటే ఇది కూడా బి ఎంహెచ్ టెక్స్టైల్ ఉన్నాయి.
ఓకే,
దీంట్లో బి 300 కలర్స్ అబావ్ ఉన్నాయి.
ఇంకొకటి క్వాలిటీ ఉన్నాయి. ఈ సెక్షన్లో క్వాలిటీ రెండు ఉన్నాయి.
ఓకే, ఇదైతే 10 మీటర్స్లో అండి. 2.4 10 మీటర్స్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇలా ఉంటుంది. లేదు 20 మీటర్స్ ఇట్లా తాన్స్ కావాలి అనుకునే వాళ్ళకి m.h textiles 2.0 అండి. ఇది పేరు మీదనే పోతుంది. నేను చెప్పి కలర్ షేడ్స్ చూడొచ్చు. ఇందాక మీకు క్యాటలాగ్ కూడా చూపించాం కదా, అందులో అన్ని కలర్ షేడ్స్ ఉండేవి, మొత్తం కంప్లీట్లీ కలర్ షేడ్స్ అండి. ఇక్కడ వచ్చేసరికి ఇంకొక పేరు కూడా ఉంటుంది అనమాట, వైట్ డైమండ్.
వైట్ డైమండ్, ఇది కూడా MH textile.
Okay
White డైమండ్లో ఇది ఒరిజినల్ బ్రాండ్. నీకు టైలరింగ్ కోసం, బుటీక్ కోసం, నార్మల్లీ చిన్న షాప్ కోసం కావాలంటే తీసుకో లైనింగ్ బాగుంటుంది.
okay ఓకే, బాగుంటుందండి. ఇది కూడా క్వాలిటీ బాగుంటుంది. ఇందులో కూడా ఇవన్నీ కలర్ షేడ్స్ ఉంటాయి మొత్తం కంప్లీట్గా.
అన్ని కలర్స్.
అండ్ మీకు ఏదన్నా ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ సెక్షన్లో వచ్చేసరికి మీకు m.h textiles 2.0 చూపించాం, వైట్ డైమండ్ కూడా కాటన్ లైనింగ్స్లో చూపించాం. మీకు ఏ వెరైటీ నచ్చింది అంటే మీకు ఒకటే రకాల లైనింగ్స్లోనే 7-8 రకాలు ఉంటాయని చెప్తున్నాం కదా, మీకు ఏది కావాలి అని స్క్రీన్ షాట్ తీసి మాకు పలానా ఈ లైనింగ్ కావాలి, ఎంత రేంజెస్ ఉన్నాయి అని చెప్తే వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మీరు సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు కంప్లీట్లీ.
ఇదే క్రేప్ ఉన్నాయి మేడం, క్రేప్
క్రేపా? ఓకే, చూడండి ఎంత బాగున్నాయి క్రేప్. చాలా మంది డ్రెస్సెస్కి అండ్ అలాగే మనకి ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్కి అట్లా తీసుకెళ్తుంటారు.
చాలా
మొత్తం ఇది కూడా ఎన్ని మీటర్స్ వస్తుంది?
20 మీటర్స్ దీంట్లో కటింగ్ 10 మీటర్స్ చేస్తాం, 10 మీటర్స్.
10 మీటర్స్ కూడా ఇస్తారా? అచ్చా, ఓకే. క్రేప్ అండి, అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా, డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, అన్ని కలర్ షీట్స్ ఉన్నాయి మొత్తం కంప్లీట్లీ. అండ్ నెక్స్ట్ ఇటు చూసుకుంటే సాటిన్.
దీంట్లో సాటిన్ ఉన్నాయి, సాటిన్ ఉంది.
ఓకే, ఎంత బాగుందో చూడండి. ఇంకా సాటిన్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, చాలా మంచిగా ఉంటుంది క్వాలిటీ ఇందులో కూడా. ఓకే, సో ప్రైజెస్ చెప్పలేదు అని అనుకోకండి. మీకు ఏంటంటే కొంచెం రీసెలర్స్కి ప్రాబ్లం అయిపోతుంది, చాలామంది అడుగుతున్నారు కాబట్టి ప్రైజెస్ అనేవి మెన్షన్ చేయట్లేదు. మీకు ఏదైనా పర్టికులర్ ప్రైస్ కావాలనుకుంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి మీరు ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్
దీనిలో పెట్టికోట్ అవైలబుల్ ఉన్నాయి. ఇది గిల్లీ పెట్టికోట్ మేడం, గిల్లీ పెట్టికోట్ ఒరిజినల్.
గిల్లి. అచ్చా, ఓకే. అంటే పెట్టికోట్స్లో కూడా రకాలు ఉన్నాయి.
ఇది హైయెస్ట్ క్వాలిటీ. ఇది గిల్లీ పెట్టికోట్, ఇది హైయెస్ట్ ప్రైస్ వస్తుంది.
వావ్, పట్టుకుంటే చాలా ప్రీమియం ఉందండి, చాలా మందం కూడా ఉందన్నమాట.
ఇక
ఓకే అండి, స్టార్టింగ్ అయితే 60 రూపీస్ నుంచి పెట్టికోట్స్లో స్టార్ట్ అయిపోతాయి.
ఓకే,
అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకుంటే
పెట్టడానికి నీకు షాల్స్ కావాలి, టవల్స్ కావాలి, టండువా కావాలి, అది కూడా అవి ఉన్నాయి మేడం మన దగ్గర.
అవి కూడా దొరుకుతున్నాయా? ఓకే, సో ఇంకొక సెక్షన్ ఉంది. ఆ సెక్షన్స్లో కూడా మనకి లైనింగ్స్ ఉన్నాయి, లుంగీస్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి, టిష్యూ బ్లౌజ్ పీసెస్, తాన్స్ కూడా ఉన్నాయండి. ఈ సెక్షన్లో ఇవన్నీ ఉన్నాయన్నమాట కంప్లీట్గా. ఒకసారి అవి కూడా చూద్దాము. ఓకే, టవల్స్ సార్ ఇక్కడ నుంచి ఎంత నుంచి ఉంటాయి టవల్స్ అయితే?
అన్ని టవల్స్. టవల్స్ నీకు 40 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మేడం.
40 రూపీస్ నుంచి ఇట్లా ఉంటాయండి. మీకు 30 by 90 sizes వారీగా ఉంటుంది. ఇందులో ఇట్లా మొత్తం తీసుకోవాలన్నమాట. 12 పీస్ వస్తే, 10 పీస్ వస్తే, 6 పీస్ వస్తే అట్లా తీసుకోవాలి.
అమ్మడానికి పెట్టడానికి నీకు బెనిఫిట్ ఉంది మేడం.
ఓకే, ఇవి కూడా పెట్టుబడులకి ఇట్లా ఇట్లా mobile ప్యాకింగ్ లాగా బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, ఇవి కూడా ఉంటాయి, తక్కువ రేట్లోనే వచ్చేస్తాయి wholesale కి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఈ సెక్షన్లో వచ్చేసరికి కర్చీఫ్స్ ఉంటాయండి, చూడొచ్చు. జెంట్స్ కర్చీఫ్స్ ఉంటుంది ఇట్లా, ఇందులో కూడా రకాలు ఉంటాయి, వెరైటీస్. ఇదిగోండి ఇవన్నీ చూడండి ఎన్ని రకాలు ఉంటాయి. కలర్స్లో కావాలన్నా కలర్స్లో కూడా కర్చీఫ్స్ అనేవి ఇట్లా అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఈ సెక్షన్స్లో చూసుకుంటే లుంగీస్ కూడా ఉంటాయండి అవైలబుల్గా. సార్ లుంగీస్ చూపిస్తారా అండి?
లుంగీస్ 2 మీటర్, 2.5 రెండు క్వాలిటీస్ వస్తాయి.
2 మీటర్స్ ఉంటాయి, 2.25 కూడా ఉంటుంది. ఓకే ఓకే, స్టార్టింగ్ ఎలా ఉంటాయి?
2 మీటర్స్ వస్తాయి, 2.25. స్టార్టింగ్ 85 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
85 రూపీస్ నుంచి లుంగీస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి.
ఇది మన దగ్గర ఎంహెచ్ బ్రాండ్లో
అక్కడ టవల్స్ అండి, నేను ఇందాక జస్ట్ శాంపిల్స్గా చూపించాను కదా మీకు. టవల్స్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. 30 by 60, 30 by 90 ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. 36, 72 సైజులో ఇట్లా 12 12 పీసెస్ ప్యాకింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా ఈ సెక్షన్లో చూసుకుంటే
ఈ సెక్షన్లో నీకు హైటెక్, ఇది రాయపూర్ కంపెనీ MH textile.
okay okay, MH textiles.
ఇది కూడా మన MH textile life is beautiful. మన దగ్గర ఇది ఎక్కువ పోతాయి. ఇది quality B number 1, colour B guarantee, quality కూడా గ్యారంటీ.
ఓకే, కలర్స్ ఎక్కడ ఉన్నాయి? ఇవన్నీ ఇవేనా?
ఇవి అన్ని కలర్స్ ఉన్నాయి.
ఈ మొత్తం ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో నాకు ఇక్కడ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఈ బ్యాక్గ్రౌండ్ కానీ ఇదన్నీ కూడా ఇవేనండి. m h textiles మీకు లైఫ్ is beautiful పేరుతో కలర్ ఉంటుంది అనమాట మ్యాచింగ్. ఇందులో 10 మీటర్స్ కావాలన్నా ఇట్లా 10 మీటర్స్ కూడా అయితే దొరికేస్తుంది కంప్లీట్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ సెక్షన్లో టిష్యూ థాన్స్.
నెక్స్ట్ టిష్యూ థాన్స్ ఉన్నాయి పైపింగ్లో, టిష్యూ థాన్ దాంట్లో గోల్డెన్ కలర్స్ ఉన్నాయి, స్పెషల్ 3 రకాల్స్ ఉన్నాయి
ఓకే ఓకే, ఇందులో కలర్స్. ఓకే, ఇట్లా మీకు కలర్స్ ఉన్నాయండి. ఇట్లా చూడొచ్చు, మీకు పింక్ అని బ్లూ అని ఇట్లా. ఇందులో మీకు కలర్ షేడ్స్ కావాలి అనుకుంటే కలర్ షేడ్స్ కూడా దొరికిపోతాయి. ఇవన్నీ కలర్ షేడ్స్ అండి.
దాంట్లో. అది ఎస్పెషల్లీ అది గోల్డెన్ కలర్స్ ఉన్నాయి దాంట్లో.
ఎస్పెషల్లీ
స్పెషల్ కలర్స్ మీద కావాలి, కలర్స్ మీద
కలర్స్ మీద కూడా దొరుకుతుంది. ఓకే, ఇట్లా కలర్స్ ఉంటాయి.
అట్లా colours
Especial only golden copper మీకు సిల్వర్లో కావాలనుకున్నా ఇట్లా కూడా దొరికిపోతాయండి. లేదు తాన్స్ వద్దు మీకు 1 1 మీటర్ ఇట్లా పీసెస్లో కావాలి అనుకుంటే ఇట్లా గోల్డెన్లో కావాలి అనుకున్న గోల్డెన్లో దొరికిపోతుంది.
దాని
80 centimetres, 1 metres, 25 pieces లెక్కన ఇట్లా సిల్వర్లో కావాలనుకున్న సిల్వర్లో కూడా దొరుకుతుంది. లేదు ఇందులోనే కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే ఇట్లా కలర్ మ్యాచింగ్ కూడా దొరికిపోతుంది. చూడొచ్చండి. అండ్ అలాగే ఈ సెక్షన్లో పట్టు తాన్స్ కూడా ఉంటాయండి. అంటే మగ్గం వర్క్ అవి చేస్తుంటారు కదా, బయట normal quality దొరుకుతుంది.
మగ్గం work, embroidery work,
ఇక్కడైతే మీకు ప్రీమియం అండి, క్వాలిటీ మాత్రం చాలా ప్రీమియం క్వాలిటీ దొరుకుతుంది.
మగ్గం వర్క్ చేయి, ఎంబ్రాయిడరీ వర్క్ చేయి, పర్వాలేదు, క్వాలిటీ ఏం ఖరాబ్.
ఏం ఖరాబ్ కాదు క్లాత్. ఇవన్నీ కలర్స్ ఇందులో కూడా జస్ట్ శాంపిల్స్తో చూపిస్తున్నాను. ఇంకా కలర్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి. అట్లా వద్దు తాన్స్ అనుకుంటే ఇట్లా మీకు 1 మీటర్ బ్లౌజ్ పీసెస్ కూడా అయితే రెడీగా ఉంటాయి దాంట్లో కూడానా.
దీంట్లో బి రెండు రకాలు వస్తాయి రెడీమేడ్, తక్కువ రేట్లో ఎక్కువ రేట్లో.
ఓకే
లైనింగ్స్ ఉన్నాయి, పీసెస్ ఉన్నాయి, ముక్కల్స్ ఉన్నాయి, ఫాల్స్ రకాల్స్ ఉన్నాయి దాంట్లో.
ఓకే okay okay, స్టార్టింగ్ అయితే 6 రూపీస్ నుంచి అని చెప్పాం కదా, 6 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి అప్ టు మీకు 120 వరకు కూడా ఇట్లా బ్లౌజ్ పీసెస్లో రెడీగా ఉంటుంది.
స్పెషల్ colours lining వస్తుంది
ఇది చూడొచ్చు, ఇది కూడా వీళ్ళ ఓన్ బ్రాండింగ్తోనే ఉంటుందండి, m h textiles అని చెప్పేసి. ఇది మనకి ఏబీ కలర్ చార్ట్ లెక్కన వస్తుంది అనమాట. 50 పీసెస్ ఇట్లా.
50 పీసెస్. దీంట్లో లైనింగ్లో రకాలు చాలా ఉన్నాయి. ఇది ఎంహెచ్ బ్రాండ్ మాది ఉన్నాయి.
అవును,
దీంట్లో 80 సెంటీమీటర్ మీటర్ నీకు వస్తాయి.
ఓకే
దీంట్లో తక్కువ రేట్లో కావాలి బీడిఆర్, బీడిఆర్ కంపెనీ వస్తాయి ఒకటే.
ఓకే
మెలేనియం, ఇది తక్కువ రేట్ చెప్పింది బాడీ లైన్ పాలిస్టర్లో.
ఓకే
ఓకే, దాంట్లో మెలేనియం ఇంకొకటే రకాలు. ఇది ఒకటే లక్ష్మి, ఇంకొకటి Lakshmi polyester blouse 80 centimetre metre రెండు అవైలబుల్ ఉంది ఇక.
ఓకే ఓకే. అచ్చా, ఓకే. సో చూడొచ్చండి ఇవన్నీ.
దాంట్లో అది 80 సెంటీమీటర్, ఇది 1 మీటర్స్ లైనింగ్ మీద అన్ని కలర్.
ఇది 1 మీటరా? ఓకే, ఏబీ కలర్ చార్ట్ లెక్కన వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే స్వస్తిక్ ఫెమీనా ఇట్లా వస్తుంది.
దీంట్లో నీకు స్వాస్తిక్ ఫెమినా వస్తాయి దీంట్లో. ఫెమినా దీంట్లో 100 కలర్స్ వస్తాయి. ఏ చార్ట్ బి చార్ట్ రెండు 50 50 వేరే వేరే షేడ్స్ వస్తాయి అట్లా.
100 కలర్స్ ఇట్లా వస్తాయి. ఇదిగో. Okay,
A chart B chart
B chart colour chart
50 50 colours. దాంట్లో మీటర్ బి అట్లే వస్తాయి 80 సెంటీమీటర్స్.
80 centimeters కూడా వస్తుంది.
దీంట్లో ఇంకొకటి స్పెషల్ కలర్స్ బి వస్తాయి 5 5 పీస్ మీటర్స్లో.
అచ్చా, ఓకే.
ఇది మాది బ్రాండ్ ఎంహెచ్ఓలి, ఎంహెచ్ఓలి.
ఆహా, ఓకే ఓకే, రెండు వస్తాయి.
దీంట్లో 80 మీటర్ రెండు అవైలబుల్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
దీంట్లో ఇది స్పెషల్ బ్లౌజెస్ ఉన్నాయి స్పెషల్ కలర్ చార్ట్లో, Gauri, ruby.
మీకు red, maroon, okay, green, black ఇట్లా మీకు ఎస్పెషల్లీ కలర్ చార్ట్ కావాలి అనుకున్నా కూడా దొరుకుతుంది. లేదు 25 పీసెస్ ఇట్లా ప్యాక్ కావాలి అనుకున్నా ఎస్పెషల్ కలర్లో అందులో కూడా దొరికేస్తుందండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే 5 5 పీసెస్ ఇట్లా మీకు కనిపిస్తుంటుంది కదా, 5 5 కలర్ మ్యాచింగ్ అనమాట. సో ఎక్కువ ఇది చాలా మంది తీసుకెళ్తుంటారు మ్యాచింగ్ షాప్స్ వాళ్ళు. సో మీకు ఆల్మోస్ట్ ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి ఇందులో, మీకు లైట్ డార్క్ చాలా కలర్స్ అయితే దొరికేస్తుంటాయి కంప్లీట్ మొత్తం ఇట్లా.
అది పక్కన సెక్షన్లో నువ్వు లైఫ్ is beautiful చేసింది నువ్వు థాన్ థాన్లో.
అవును.
దాంట్లో లైఫ్ is beautiful పీసెస్లో కావాలి 80 సెంటీమీటర్స్లో బి అవైలబుల్.
అచ్చా, ఓకే, ఇట్లానా? ఓకే
క్వాలిటీ దీంట్లో 80 సెంటీమీటర్స్ ముక్కల్లో కావాలి, మీటర్లో బి ఉంది. దాంట్లో ఫంక్షన్ ఉన్నాయి.
ఓకే
దాంట్లో 50 50 కలర్ చార్ట్ కావాలి, దాంట్లో ఒక కలర్లో 50 పీసెస్ కావాలి, అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఇవన్నీ అంటే ఈ సెక్షన్లో మొత్తం ఇట్లా బ్లౌజ్ పీసెస్తో పాటు ఫాల్స్ కూడా అయితే ఉంటాయండి. ఫాల్స్లో కూడా ఇందాక అక్కడ పెద్ద ఫాల్స్ చూపించాం కదా, ఇది మీకు చిన్న ఫాల్స్ అన్నమాట. అంటే ఫాల్స్లో కూడా 3-4 రకాలు ఉంటుంది.
3-4 రకాలు
ఇదైతే నటరాజ్ గోల్డ్ అని చెప్పేసి ఉంటుంది, 100% కాటన్లో ఉంటుంది. స్టార్టింగ్ అయితే 10 రూపీస్ దగ్గర నుంచి ఈచ్ వన్ ఫాల్స్ స్టార్ట్ అవుతుందండి.
ఫాల్స్
ఇవన్నీ కూడా మీకు కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఫాల్స్లో కూడా చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి ఫాల్స్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి కస్టమర్ అంటే ఇందాక చెప్పాను కదా ఎక్కువ రాలేకపోతున్నారు ఎండలు కనుక్కునే వాళ్ళు, కస్టమర్ వీడియో కాల్ ఆప్షన్స్ కూడా అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఈ కస్టమర్ శారీ పెట్టికోట్స్ అన్ని కూడా వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకునేవే అండి. మొత్తం ఇట్లా మీకు పార్సిల్ అయితే ఇంకా చేయాల్సింది ఉంది.
అట్లా లైనింగ్
ఇదిగో ఇది కూడా అండి, కస్టమర్ వీడియో కాల్లో సెలెక్ట్ చేసింది ఉంటుంది, ఇంకా డిస్పాచ్ చేయాల్సింది అయితే ఉంటుంది.
నీకు దీంట్లో 2x2 than ఉన్నాయి బ్లౌజ్ పీసెస్లో.
అండ్ 2x2 తానా
80 సెంటీమీటర్ మీటర్లో చూసింది నా, దాంట్లో థాన్ కావాలి, థాన్ 12 మీటర్స్ వస్తుంది.
తాన్స్లో. ఆహా, ఓకే
కొంచెం లాభం అమ్మాయి ఒక నర కావాలి అంటే దాంట్లో
ఓకే, బాగుంటుందండి 2x2 blouse పీసెస్లో తాన్స్.
బాగుంటుంది. 2x2 original.
సో నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వచ్చేసాము. ఈ సెక్షన్లో ఫస్ట్ ఫాల్స్ దగ్గర నుంచి చూద్దామండి. ఫాల్స్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. లక్ష్మీ ఫాల్స్ అన్నమాట. సో ఇట్లా మీకు 12 12 పీసెస్ అంటే డజన్ ప్యాకింగ్ అయితే వస్తుంది.
లక్ష్మీ ఫాల్లో ఆర్డినరీ ఒరిజినల్ రెండు రకాలు వస్తాయి మీకు.
ఓకే,
లక్ష్మీ ఫాల్లో ఒరిజినల్ కావాలంటే అట్లా బ్యాక్ సైడ్ బి ప్రింట్ వస్తాయి లక్ష్మి.
ఆహా, బ్యాక్ సైడ్ కూడా వస్తుంది ఒరిజినల్ అయితే.
దాంట్లో ఆర్డినరీ కంపెనీ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి, తక్కువ రేట్ ఉన్నాయి. ఇది ఒరిజినల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, సో ఇదండి మీకు ఒరిజినల్ ఏది అని గుర్తుపట్టాలంటే ఇది ప్రూఫ్. ఓకే, సో ఇవన్నీ కూడా మీకు లక్ష్మీ ఫాల్స్లో చిన్న ఫాల్స్లో కలర్ మ్యాచింగ్ అయితే.
లక్ష్మీ ఫాల్ డజన్ డజన్ ఉన్నాయి, దాంట్లో మిక్సింగ్.
ఓకే, ఇట్లా మిక్సింగ్ కూడా వస్తుందా?
మిక్సింగ్.
ఓకే, ఇట్లా వస్తుందండి మిక్సింగ్ అయితే. అన్ని కలర్లు కావాలి అనుకునే వాళ్ళకి ఇట్లా తీసుకోవచ్చు.
10 డజన్స్ అది.
10 డజన్స్ అనమాట ప్యాకింగ్. అండ్ నెక్స్ట్ హాఫ్ కావాలన్నా హాఫ్ ఇచ్చేస్తారా?
దీంట్లో హాఫ్ కావాలి, హాఫ్ ఇచ్చారు.
ఇంకా ఫాల్స్లో ఇక్కడ కూడా రకాలు అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇందాక చెప్పారు కదా పట్టు తాన్స్, పట్టు తాన్స్లో రెండు రకాలు ఉంటాయని చెప్పాను కదా.
పట్టు మస్కా సిల్క్.
ఇది ఇంకొక రకం క్వాలిటీ, అంటే మీకు నార్మల్ క్వాలిటీ దొరుకుతుంది, ప్రీమియం క్వాలిటీ కూడా దొరుకుతుంది.
ఇది
ఇందులో కూడా పట్టు తాన్స్లో కూడా ఇవన్నీ కలర్ షీట్స్ అయితే దొరికిపోతాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ సెక్షన్లో ఇంకొక మ్యాచింగ్ కూడా దొరికిస్తుందండి, secret.
Lining secret 100% cotton.
అచ్చా ఓకే, ఇది ఇంకొక రకం. అంటే లైనింగ్స్లో కూడా అన్ని రకాలు, కొన్ని 7-8 వెరైటీస్ అని చెప్పారు కదా.
అన్ని సెక్షన్లు ఒకటే.
సో ఇట్లా అన్నమాట. సీక్రెట్ మీకు 100% కాటన్లో అయితే దొరికేస్తుంది. ఇవంతా కలర్ మ్యాచింగ్. మీకు నెక్స్ట్ వచ్చేసరికి
దీనిలో రెండు రకాలు ఉన్నాయి పెట్టికోట్స్ మీద. సూపర్ diamond petticoat, ఇది XXL petticoat, పెద్ద సైజులో.
okay, XXL.
జంబో సైజ్ కావాలి నీకు, జంబో సైజ్ చేసి
Okay, big size.
Big size.
And next మరి ఇది
దాంట్లో చిన్న సైజ్, చిన్న అంటే normal XL size, medium size, free సైజ్లో
చిన్న సైజు, medium size వస్తుందండి, అంటే ఫ్రీ సైజ్ వస్తుంది, ఇట్లా వస్తుంది చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అండి. ఇందులో మీకు స్టార్టింగ్ అయితే 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 110, 120 వరకు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు 1 మీటర్లో వచ్చేస్తాయండి మొత్తం. ఇట్లా బెనారసి ఫ్యాన్సీ బ్లౌజెస్ అన్నమాట. సో ఇందులో అయితే మీకు 20 పీసెస్, 25 పీసెస్ ఇట్లా బ్యాగ్ వస్తుంది. బ్యాగ్ బ్యాగ్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ ఇట్లా చూసుకుంటే జకాట్ అండి. సో ఇట్లా జకాట్లో కూడా మీకు ఇక్కడ చూడొచ్చు, రూబీ కాటన్లో వచ్చి జకాట్ టైప్లో వస్తుంది. మీకు 10 పీసెస్ వస్తుంది, 1 1 మీటర్ లెక్కన. డిజైన్స్ చూసుకుంటే డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే రెడీగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అండి. డిజిటల్ ప్రింట్లో కూడా మీకు 1 1 మీటర్ లెక్కన వస్తుంది అనమాట. కంప్లీట్గా డిజైన్స్ రకాలు చూడండి ఎంత బాగున్నాయో.
డిజైన్స్ రకాలు,
ఇట్లా మొత్తం జరీ కూడా వస్తుంది ఇట్లా. ఓకే అన్న. అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకుంటే మీకు చూసుకుంటే డిజిటల్ ప్రింట్లోనే కాంబినేషన్ చూడండి, మీకు ఈ విధంగా ఉంటుంది మొత్తము. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక్కసారి చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది డిజిటల్ ప్రింట్లో. 1 మీటర్ అయితే పక్కా వచ్చేస్తుందండి.
సీక్వెన్స్ డిజైన్, సీక్వెన్స్ వర్క్ ఉంది దాంట్లో.
సీక్వెన్స్ ఇట్లా వచ్చేస్తుంది మొత్తం, చూసారా. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా మీకు చూడొచ్చు, Pochampally printed అంటారు కదా, కాటన్ మీద ప్రింటెడ్స్ అన్నమాట.
Pochampally designs cottons, just fab. ఇది ఒరిజినల్ జస్ట్ ఫ్యాబ్ దాంట్లో
ఓకే, 12 పీసెస్ వస్తుంది ఇదైతే మీకు.
12 పీసెస్.
అండ్ నెక్స్ట్ అన్న మరి
దాంట్లో లిజీ బిజీ కాటన్లో ఉంది, అది కాటన్ ఉన్నాయి ప్యూర్, ఇది లిజీ బిజీ కాటన్స్ ఉన్నాయి.
ఓకే
దాంట్లో A chart, B chart 25 25 colours వస్తాయి. ఇది కూడా అవి మంచిగా ఉన్నాయి, ఒరిజినల్ లిజీ బిజీ.
అక్క. ఓకే,
ఇంకా ఒకటి రకాలు ఉన్నాయి. ఇదే chikan work,
ఇంకొకట okay, chikan work.
Chikan work
Okay, ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ.
ఫ్యాన్సీలో డిజైన్స్ చూడు.
ఓకే, కాటన్ మీద చికెన్ వర్క్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ ప్లేన్ శారీ మీద అది గ్రాండ్ వస్తుంది కదా, చాలా ఉన్నాయి.
వేసుకున్నా చాలా బాగుంటుంది.
ఇది కట్ వర్క్ వస్తుంది అట్లా ఫన్.
ఓకే ఓకే,
ప్యూర్ కాటన్ ఉన్నాయి, దాంట్లో డిజైన్స్ వస్తాయి.
అండ్ కాటన్ మీద కొంచెం పోచంపల్లి స్టైల్ కలంకారీ ప్రింట్స్ కావాలి అనుకుంటే ఇలా కూడా మీకు బ్లౌజ్ పీసెస్లోనే రెడీగా ఉంటాయండి మొత్తము.
దాంట్లో బనారస్లో కావాలి బనారస్లో చేస్తే, కాటన్లో కావాలి కాటన్, పోచంపల్లి డిజైన్స్,
అండ్ మీకు ఓకే అన్న, ఇంకా కొంచెం హెవీగా డిజైనర్ బ్లౌజెస్ కావాలి అనుకుంటే సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుంది మొత్తం.
సీక్వెన్స్ వర్క్ మీద.
ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి, మీకు ఈ విధంగా వస్తుంది అనమాట. మొత్తం ఇట్లా వచ్చేస్తుంది సీక్వెన్స్ వర్క్. ఇట్లా కలర్స్ కూడా ఈ విధంగా అయితే కలర్ చార్ట్ వస్తుంది.
దీంట్లో ఫ్యాన్సీలో పట్టులో ఉంది బ్లౌజెస్,
ఫ్యాన్సీ పట్టువా? వావ్, ఓకే, బాగున్నాయండి చక్కగా పట్టు శారీస్ మీదకి, ఫ్యాన్సీ శారీ మీదకి.
కోటా సిల్క్. దీంట్లో బాన్ని డిజైన్స్ వస్తాయి.
ఓకే, డిజైన్స్ కూడా వస్తాయి.
ఇది బాందేని డిజైన్స్ కాటన్లో ప్యూర్.
ఓకే, అంటే టోటల్గా మీకు బ్లౌజ్ పీసెస్ చూసుకుంటే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. మీకు సీక్వెన్స్ కానీ, చికెన్ వర్క్ కానీ, జార్జెట్ మీద కానీ, కాటన్ మీద కానీ కంప్లీట్గా ఈ సెక్షన్ అంతా కూడా మీకు కొంచెం ఫ్యాన్సీ బ్లౌజులు అయితే ఉంటాయి.
దాంట్లో చికెన్ వర్క్ బి వస్తుంది
30 రూపీస్ నుంచి స్టార్ట్ మనకి 40, 50, 60, 70, 80, 90, 100, 110, 120 రూపీస్ లాస్ట్ అండి ఫ్యాన్సీ బ్లౌజుల్లో.
లాస్ట్.
అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే నైటీస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
దీంట్లో థాన్లో
తాన్సా?
బ్లౌజెస్ మీద థాన్లో ఉంది.
అచ్చా, ఓకే.
అదే ఇక్కత్ ప్రింట్ జస్ట్ ఫర్ టైలర్స్ అట్లా చేస్తాను.
డ్రెస్సెస్ ఇట్లా చాలా మంది ఇంట్లో టైలర్స్ అట్లా స్టిచ్చింగ్ చేయించుకుంటారు కదా, బ్లౌజ్ పీసెస్కి యూజ్ చేసుకోవచ్చు, టాప్స్కి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ చూడండి
కొత్త కొత్త చూడండి
డిజైన్స్ చూడొచ్చు.
డిజైన్స్
ఇవన్నీ ఇవేనండి కంప్లీట్గా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
కొత్త
తాన్ తాన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి.
వీడియో కాల్లో సెలెక్షన్ చేయి పర్వాలేదు.
ఓకే
చూడు, ఇది టాప్స్ కోసం బ్లౌజ్ పీస్ కోసం మంచిగా ఉంది.
ఓకే. అండ్ ఇందాక ఇందులో మీకు 1 మీటర్వి బ్లౌజ్ పీసెస్ చూపించారు కదా, ఇట్లా ఇందులో కూడా తాన్స్లో కావాలి అనుకున్న ఇందులో కూడా తాన్స్లోనే రెడీగా ఉంటాయండి.
బనారస్
చూడండి కలర్స్ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి మొత్తము, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఓకే భయ్యా. అండ్ నెక్స్ట్ ఇంకా ఏముంటాయి సెక్షన్లో?
నైటీస్ ఉంది దాంట్లో.
నైటీసా? నైటీ స్టార్టింగ్ రేట్ ఎట్లా?
nighties 85 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
85 రూపీస్ నుంచి నైటీసా? అచ్చా, ఓకే. ఇదైతే ఒకటి డిజైన్,
దానిలో రకాల్స్ వస్తాయి, క్వాలిటీస్ వస్తాయి. ఇప్పుడు
ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసినాను మీకు, ఇట్లా వచ్చేస్తుంది. 85 రూపీస్ నుంచి అయితే నైటీస్ అనేవి స్టార్ట్ అయిపోతాయంట. ఇందులో మీకు జంబో సైజ్ XXL కావాలి.
ఇది లేదా ఇది కొంచెం హెవీ ఉన్నాయి, వీడియోలో చూడు వద్దు ఎట్లా స్టార్టింగ్.
స్టార్టింగ్ 85 అండి, ఇది 85 రూపీస్ కాదు అట్లా అన్నమాట. అండ్ మీకు ఏంటంటే ఫీడింగ్ నైటీస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా చాలా రకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
జ్యోతి కాటన్ నైటీస్ ఉన్నాయి, అన్ని రకాల్స్ ఉన్నాయి దాంట్లో మూడు.
ఓకే, జ్యోతి ఫ్యాబ్, జ్యోతి కాటన్.
మన దగ్గర ఎక్కువ పోతాయి అట్లా జ్యోతి కాటన్ నైటీస్ ఇది. జ్యోతి థాన్ కావాలి థాన్ ఇస్తా, కాటన్ కావాలి నైటీ కావాలి నైటీ చేస్తా.
సో చూసారు కదండి హోల్సేల్లో మ్యాచింగ్ కలెక్షన్స్. ఇంకా కవర్ చేయాల్సిందైతే మేము చాలానే ఉంది. కథ వీడియో లెంగ్త్ అయిపోతుంది. ఇప్పటికే మేము చాలా కలెక్షన్స్ అయితే చూపించేసాము. కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అయితే అప్డేట్ చేసాము m.h textiles వాళ్ళ దగ్గర నుంచి. నిజంగా అండి జెన్యూన్ అంటే జెన్యూన్ మీకు రేట్లు ఇచ్చే షాప్ ఏదన్నా ఉంది బెస్ట్ wholesale మ్యాచింగ్లో అంటే m.h textiles అన్నమాట. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇంకా సార్ ఫస్ట్లో చెప్పినట్టు లేడీస్ కానీ ఎవరైనా కానీ కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నా తక్కువ పెట్టుబడితో మంచి అవగాహన కూడా కల్పిస్తారు. అండ్ అలాగే ఎంత కమ్మచ్చు ఏంటి అనేది మంచి సపోర్ట్ కూడా చేస్తుంటారండి. తక్కువ పెట్టుబడితో చక్కగా న్యూ బిజినెస్ కూడా అయితే స్టార్ట్అప్ చేయొచ్చు. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా మీరు అనేది ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. 100% అండి. ఇక్కడికి వచ్చాక ఒక రేట్ చెప్తారు సిస్టర్, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక అట్లా ఏం ఉండదు. ఏదైతే మీకు జెన్యూన్ wholesale షాప్ ఉంటుందో అదే రేట్లకి మీకు ఇక్కడైతే m.h textiles వాళ్ళ దగ్గర నుంచి మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఇంకా వీడియో నచ్చితే అందరూ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.